హాయ్ అండి మీ అందరికీ. బావ అయితే ఉదయం లేవగానే పనికి వెళ్ళాడు. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట నాలుగున్నర అవుతుంది. ఒక గంటలో మా ఆయన అయితే పని నుంచి దిగే టైం అనమాట. వచ్చేలోకే వేడివేడిగా ఉగ్గాని చేద్దామని చెప్పేసి ఇంట్లో అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందుగా అయితే పల్లీలు అనేది బాగా మంచి కలర్లో కొంచెం అంతవరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇది వచ్చేసి బొరుగులు అనమాట. ఇంకా మొన్న బావ తీసుకొచ్చాడు వెన్నెల సూపర్ మార్కెట్లో. బొరుగులు అంటాం, మరమరాలు అంటాం, ఇంట్లో ఏమని పిలుస్తారని చెప్పేసి కమెంట్ చేయండి. ఇంకెంత పెద్దదే తీసుకొచ్చి రాజీ నేను పని నుంచి వచ్చేలెక్క వేడివేడిగా ఇంకా ఉగ్గాని చేయ ఉగ్గాని చేయ రాజీ అని చెప్పాడు. అందుకని చెప్పేసి ఉగ్గాని చేయబోతున్నాను, చూద్దాం మరి.
పల్లీలు అనేది బాగా మంచి కలర్లోకి అయితే ఫ్రై అయినాయి కదండి, పక్కకు తీసేసుకుందాం. సరే అండి, పల్లీలు అయితే ఫ్రై చేసి పక్కకు అయితే తీసేసాను కదా. ఇంక ఇవైతే మెత్తన పౌడర్ లాగా అయితే నూరేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా కచ్చా పచ్చాగా అయితే నూరేసేసుకుందాం. ఇంకా ఉగ్గాని ఏ విధంగా చేస్తున్నాను అనేది చూపిస్తాను. ఓకేనండి, మరమరాలు మొత్తం అయితే వాటర్లో తీసేసి గట్టిగా పిండేసుకొని వడబచ్చలోకి అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ విధంగా ఇంకా నేనైతే ఉగ్గాని చేస్తున్నానో లేదో పిల్లలందరూ అయితే ఇంకా అవి తిందామని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నారు. మీకోసమేనా ఉగ్గాని చేస్తున్నానని చెప్పేసి ఇంకా పిల్లలతో ఇంకా అలా సరిపోతుంది వీడియో తీయడానికైతే. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకుంటూ ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇంకా అవి కూడా ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా వేసేసుకొని బాగా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా నేనైతే పల్లీలు మొత్తం అయితే నూరి పక్కన పెట్టేశాను. పచ్చిమిర్చి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, టమాటా మొత్తం రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే బావ అయితే పని నుంచి వచ్చే టైం అనమాట.
అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన వచ్చేలేక వేడివేడిగా ఉగ్గాని తింటాడని చెప్పేసి ఇంకా ఆ విధంగా చేస్తున్నాను. మొత్తం అయితే ఇంకా ఆ విధంగా కలిపేసుకోవాలి. కలిపుకున్న తర్వాత అయితే ఇంకా టమాటాలు ఉన్నాయి కదా కట్ చేసి పెట్టేసుకున్నవి, అవి కూడా వేసేసుకొని బాగా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇంకా పసుపు కారం అన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ చేసిన తర్వాత అయితే ఇంకా అన్నం కూరలు కూడా వండాలన్నమాట. ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉన్నారు, పిల్లలకు స్నానం చేపించేసి ఇంకా అన్నం కూర వండాలి కదండి. ఇంక ఇంటికాడ ఉండి ఇంక ఈ పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా టమాటాలు అయితే బాగా మగ్గినాయి కదా మనకైతే. ఇంకా మొన్న అయితే సాంబార్ కొట్టాను, పసుపు బదులు ఇంకా సాంబార్ అయినా వేసేసుకోవచ్చు, మన ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట. కొంచెం లైట్గా పసుపు సాంబార్ వేసేసుకొని కర్ కలర్ కోసం కొంచెం కారం కూడా వేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా మొత్తం కలిపి వేసేసుకుంటూ ఉన్నాం.
మరమారాలు
అయితే వడబచ్చలు వేసేసాను కదా, ఇంకా మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా మరమరాలు మొత్తం అయితే ఇంకా టమాటా మొత్తం బాగా వేగినాయి కదా, ఇంకా అందులో వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మా పిల్లల బ్యాచ్ అయితే చాలామంది ఉన్నారు కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువగానే చేశాను. బావ అయితే పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాడు వెన్నెలా సూపర్ మార్కెట్లో అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మొత్తం అయితే కలుపుతూ ఉన్నాను ఆ విధంగా. ఇంకా మా ఇంట్లో ఎక్కువ తింటారనమాట పని నుంచి వచ్చి స్నాక్స్ లెక్కనైతే. ఇంకా ఆ విధంగా కలిపేసిన తర్వాత ఎక్కువగా కలిపితే ఎక్కడ చిదిరైపోతాయి అని చెప్పేసి గంటతో రెండు మూడు సార్లు ఇంకా అట్లానే ఇంకా మొత్తం అయితే మనం పులిహోర కలిపినట్టుగా చేతితో కాకుండా డేషానే పైకి లేపించాను అనమాట. ఇంకా ఆ విధంగా చేసేసుకున్నాను. లాస్ట్గా అయితే పల్లీల పొడి కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఈ పల్లీల పొడి వేసుకున్నాకే మనకి మంచి ఫ్లేవర్ అనమాట తినేటప్పుడు టేస్టింగ్. ఇంకా కొత్తిమీర అదేవిధంగా లాస్ట్గా నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు అయితే వేసుకోవచ్చండి, మనం పులుపు తినలేము అనుకున్న వాళ్ళు అయితే స్కిప్ కొట్టేయచ్చు అనమాట. ఇంకా ఆ విధంగా నిమ్మకాయ ఇంకా కొత్తిమీర మొత్తం వేసేసాను. బాగా వచ్చిన తర్వాత ఉల్లిపాయ సన్న ముక్కలుగా తరిగేసి బాగా కూడా పెట్టాలి. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం అయితే చేస్తూ ఉన్నాను కదా. ఇంకా బావ వీళ్ళందరూ తినేటప్పుడు విడదీద్దాం అనుకున్నా కానీ ఇప్పుడే రజని పని నుంచి వచ్చింది, ఇంక మొహం నిండా సిమెంట్ అయి పడిందని చెప్పేసి తీయలేదనమాట. మొత్తం ఆ విధంగా ఉంచేసుకొని మా అత్త మామకి మా చిన్నత్తోళ్ళకి పిల్లలందరూ చాలామంది ఉన్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అందరికైతే పంచేద్దాము. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఉప్పు జరిగినాయా లేదని చెప్పేసి నేనైతే తిన్నాను అనమాట. కొంచెం అయితే కొంచెం ఉప్పు అయితే చాలేదు, లైట్గా ఇంకా సాల్ట్ వేసేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని పిల్లలందరికీ పెట్టేద్దాం.